Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్స్ ఒక్కొక్కటిగా విడుదలవుతూ ఉన్నాయి. మరి మొన్ననే రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎయిడెడ్ పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుమతి ఇవ్వడం, మరి ఈ ఎయిడెడ్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఆ పాఠశాలలన్నీ కూడా ఆ పాఠశాలల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టును భర్తీ చేయడానికి ప్రకటనలు విడుదల చేసుకోండి అని పేర్కొనడంతో పాటు ఆ ప్రకటనకు నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థుల నుంచి భారీగా దరఖాస్తులు వచ్చే విధంగా పబ్లిసిటీ కూడా ఇవ్వండి మరియు నియమ నిబంధనల ప్రకారం వారిని నియమించుకోండి అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎయిడెడ్ పాఠశాలలకు అనుమతులు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలలు వారి పాఠశాలల్లో ఉన్నటువంటి ఖాళీ పోస్టులను భర్తీ చేసుకోవడానికి మరి ఒక్కొక్కటిగా నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేయడానికి సిద్ధమవుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం సిఎస్సి అంటే స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ లో ఉన్నటువంటి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ లింక్ అనే దాన్ని మనం క్లిక్ చేయంగానే మనకు ఈ విధంగా ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అంటూ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. గత వీడియోస్ లోనే నేను మీకు చెప్పాను, ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అన్ని కూడా మరి సపరేట్ గా అభ్యర్థులందరికీ కనిపించే విధంగా సపరేట్ గా ఒక ట్యాబ్ అనేది, ఒక వెబ్సైట్ అనేది తయారు చేయడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎయిడెడ్ పాఠశాలల్లో ఎక్కడైనా కానీ మరి ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలి అంటే మొదటగా ఇందులో మరి డిస్ప్లే చేసిన తర్వాతే ఆ పోస్టులన్నింటినీ కూడా భర్తీ చేయడం జరుగుతుంది. మొదటగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఎయిడెడ్ పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మొదటగా కాకినాడలో మనకు ఒక నోటిఫికేషన్ అనేది ప్రస్తుతం విడుదలైంది. మరి ఇది కాకినాడ జిల్లాలో కాకినాడ అర్బన్ మండల్ కు సంబంధించి స్కూల్ యొక్క యూడైస్ కోడ్ 28142495 495. ఈ స్కూల్ పేరు నవభారత్ హెచ్ఎస్ ఆండ్రూస్ నగర్ కు సంబంధించిన స్కూల్. అంటే నవభారత్ హై స్కూల్లో మరి ఇది కాకినాడలోని ఆండ్రూ నగర్ లో ఉన్నటువంటి స్కూల్ అన్నమాట. మరి ఈ స్కూల్లో మొత్తం 8 పోస్టులు భర్తీ చేయబోతున్నారు. నంబర్ ఆఫ్ పోస్ట్స్ నోటిఫైడ్ అంటూ చూస్తూ ఉన్నాం. మొత్తం 8 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులకు సంబంధించిన వివరాలు కూడా మనం ఇక్కడ వ్యూ అని క్లిక్ చేయంగానే మనకు వివరాలు కూడా రావడం జరుగుతుంది. ఒకసారి మనం వ్యూ అని క్లిక్ చేయంగానే ఆ 8 పోస్టులు ఏంటి అనేది కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. మొదటగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అంటే PET post ఒకటి ఖాళీ ఉంది, దాన్ని భర్తీ చేయబోతున్నారు. Next school assistant or PGT physical science కు సంబంధించి ఒక post, school assistant PGT social studies కు సంబంధించి ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ PGT లేదా JL mathematics ఒక post, school assistant /PGT/JL అనగా జూనియర్ లెక్చరర్ తెలుగు ఒక post, school assistant /PGT/JL Hindi ఒక పోస్టు, SGT అనగా సెకండరీ గ్రేడ్ టీచర్ తెలుగు పోస్టులు 2 ఉన్నాయి. మొత్తంగా అన్ని కలిపితే 8 పోస్టులను ప్రభుత్వం మరి ఈ ఎయిడెడ్ పాఠశాలల్లో భర్తీ చేయబోతోంది. మరి ఈ ఎయిడెడ్ టీచర్స్ గా భర్తీ చేస్తున్నటువంటి ఎయిడెడ్ పాఠశాలలో భర్తీ చేస్తున్నటువంటి ఈ పోస్టులు రెగ్యులర్ పోస్టులేనా అనే అనుమానం చాలా మందికి వస్తూ ఉంటుంది. మరి ఈ ఎయిడెడ్ పాఠశాలల్లో మేనేజ్మెంట్ల ద్వారా ఈ పోస్టులు భర్తీ చేసినప్పటికీ మరి ప్రభుత్వ ఉపాధ్యాయులు ఏవేవైతే మరి బెనిఫిట్స్ పొందుతూ ఉన్నారో లేదా ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఎటువంటి మరి గౌరవం ఉంటుందో అంతే గౌరవం, అంతే అర్హత ఈ ఎయిడెడ్ ఉపాధ్యాయులకు కూడా ఉంటుంది. కాకపోతే ఇవి మేనేజ్మెంట్స్ భర్తీ చేస్తాయి. మామూలుగా ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వం డిఎస్సి ద్వారా ఆ ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తుంది. మరి ప్రభుత్వం దృష్టిలో ఈ ఎయిడెడ్ ఉపాధ్యాయులు అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయులు ఇద్దరు సమానమే. మరి ఇవి మేనేజ్మెంట్ మాత్రమే ఈ పోస్టులను భర్తీ చేస్తుంది. మరి ఆ మేనేజ్మెంట్స్ ప్రస్తుతం ఒక్కొక్కటిగా నోటిఫికేషన్స్ అనేవి ఇవ్వబోతున్నాయి. ఆ నోటిఫికేషన్ కు సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వెబ్సైట్ లో రాబోతున్నాయి. కాబట్టి ఎవరైతే ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ ఉద్యోగం తెచ్చుకోవాలి అని అనుకుంటున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో ఆ అభ్యర్థులు ఈ వెబ్సైట్ ని తరచూ చూస్తూ ఉండాలి. మరి ప్రస్తుతం నవభారత్ హై స్కూల్ కాకినాడకు చెందినటువంటి స్కూల్ మొత్తం 8 పోస్టులు భర్తీ చేస్తోంది. ఆ 8 పోస్టులకు సంబంధించిన వివరాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇందులో SGT Telugu 2 పోస్టులు కూడా ఉండడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఈ పోస్టులకు అర్హతలు చాలా వరకు ఉపాధ్యాయ అభ్యర్థులందరికీ కూడా తెలిసి ఉంటాయి. మరి ఆ అర్హతలను బట్టి ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఈ పోస్టులకు దరఖాస్తు చేయాలంటే ఎలా అని మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ పక్కనే మనకు యాక్షన్ అనే దాని కింద అప్లై అనే ఒక ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కు సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఇందులోనే పోస్ట్ డీటెయిల్స్ అలాగే మనకు యాక్షన్ అనే దాని దగ్గర అప్లై అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది. మరి ఈ విధంగా మీకు ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అని కనిపించిన తర్వాత ఇక్కడ మనకు పోస్ట్ డీటెయిల్స్ అంటూ కనిపిస్తుంది. మనం పోస్ట్ డీటెయిల్స్ చూసిన తర్వాత మీరు ఈ నోటిఫికేషన్ కు అప్లై చేయాలంటే ఇక్కడ యాక్షన్ అనే దాని కిందే మనకు అప్లై అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది. మీరు ఎప్పుడైతే ఇక్కడ అప్లై అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు దీనికి దరఖాస్తు చేసుకోవడానికి మీకు అప్లికేషన్ ఫామ్ కూడా ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం పోస్ట్ రిక్రూట్మెంట్ ఫామ్ అంటూ, అలాగే పర్సనల్ డీటెయిల్స్ అంటూ మనకి టోటల్ గా ఇందులో కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటూ, అలాగే టెట్ సీటెట్ డీటెయిల్స్ అంటూ మొత్తంగా 3 విభాగాలుగా 3 స్టెప్స్ లో మనకు మన యొక్క డీటెయిల్స్ అన్ని అడుగుతుంది. మరి ఈ డీటెయిల్స్ అన్ని మీరు ఫిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మొదటగా మనం పర్సనల్ డీటెయిల్స్ చూస్తే పర్సనల్ డీటెయిల్స్ లో పోస్ట్ అప్లైడ్ ఫర్, మరి ఇప్పటి వరకు మనం చూసిన ఖాళీలలో మరి మీరు ఏ పోస్టుకు దరఖాస్తు చేస్తున్నారు, మొత్తం మనం 8 ఖాళీలు చెప్పాం. ఆ ఖాళీను మీరు ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
తర్వాత name of the applicant with surname, ఇక్కడ మీ పేరు, తర్వాత దీని తర్వాత మీ ఫాదర్ నేమ్, తర్వాత మీ మదర్ నేమ్, నెక్స్ట్ మీ యొక్క జెండర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు పిహెచ్ అయితే ఎస్ అని సెలెక్ట్ చేయాలి, కాకపోతే నో అని సెలెక్ట్ చేయాలి. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎస్ అని సెలెక్ట్ చేస్తారు, కాకపోతే నో అని సెలెక్ట్ చేస్తారు. మరి ఒకవేళ మీరు ఓసీలో ఈడబ్ల్యూఎస్ కి చెందినటువంటి వారైతే ఎస్, కాకపోతే నో. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్ అని అర్థం. ఓసీలోనే మరి ఇన్కమ్ తక్కువగా ఉన్నటువంటి వారు ఈడబ్ల్యూఎస్ కింద రావడం జరుగుతుంది. దీని తర్వాత కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటూ అడుగుతుంది. మరి are you belong to Andhra Pradesh state అని అడుగుతుంది. మనం ఎస్ అని క్లిక్ చేయంగానే మీ యొక్క జిల్లా పేరు అడుగుతుంది. మరి జిల్లా తర్వాత మీ యొక్క మండల్ నేమ్, తర్వాత మీ యొక్క విలేజ్ నేమ్ అనేది అడుగుతుంది. మరి ఈ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత మీ ప్రాంతానికి సంబంధించినటువంటి పిన్ కోడ్ ఎంటర్ చేయండి, మీ డోర్ నంబర్ ఎంటర్ చేయండి, తర్వాత మీ యొక్క ఈమెయిల్ ఐడి అనేది ఎంటర్ చేయాలి. తర్వాత ఆధార్ నంబర్, మొబైల్ నంబర్, తర్వాత మీరు ఏ కేటగిరీకి చెందినటువంటి వారు అనే వివరాలన్నీ కూడా ఎంటర్ చేయాలి. దీని తర్వాత మీ యొక్క మ్యారిటల్ స్టేటస్, మ్యారీడా అన్మ్యారీడా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క అడ్రస్, కంప్లీట్ అడ్రస్ ఇక్కడ టైప్ చేయాలి. Next are you claiming meritorious in sports as per GO number 74 అనేది అడుగుతుంది. మరి అంటే ఒకవేళ స్పోర్ట్స్ కి సంబంధించి మీకు జీవో నంబర్ 74 ప్రకారం ఉన్నట్టయితే ఎస్ అని సెలెక్ట్ చేయండి, లేదు స్పోర్ట్స్ కోటా కాకపోతే నో అని సెలెక్ట్ చేయండి. దీని తర్వాత మీ యొక్క టెట్ లేదా సీటెట్ డీటెయిల్స్ అనేది అడుగుతుంది. కాబట్టి ఇక్కడ సీటెట్ అనేది కంపల్సరీగా క్వాలిఫై అయి ఉండాలి. కొన్ని పోస్టులకు మనకు టెట్ అనేది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి విద్యార్థుల ప్రకారం ఉండాలో ఆ పోస్టుకు టెట్ అనేది ఉండాలి. దాని తర్వాత టెట్ కు సంబంధించి ఎస్ అని సెలెక్ట్ చేస్తే హాల్ టికెట్ నంబర్, మరి ఎప్పుడు మీరు టెట్ కు అపియర్ అయ్యారు అనే దానికి సంబంధించినటువంటి సమాచారం అడుగుతుంది. ఇదంతా కూడా మీరు ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ను క్లిక్ చేస్తే మీరు ఈ పోస్టుకు దరఖాస్తు చేసినట్టుగా భావించడం జరుగుతుంది. తర్వాత మీకు వారు ఏదైతే ఇక్కడ నోటిఫికేషన్ విడుదల చేస్తారో వారు తర్వాత మీతో కమ్యూనికేట్ అయ్యి దీనికి సంబంధించిన ఫర్దర్ ప్రాసెస్ ను మీకు తెలియజేస్తారు. ఈ విధంగా మీరు ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కు అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతం ఒక స్కూల్ కు సంబంధించి 8 పోస్టులు అనేవి భర్తీ చేస్తున్నారు. త్వరలోనే మరిన్ని ఎయిడెడ్ పాఠశాలల్లో కూడా మరి ఈ ఉద్యోగాలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్స్ విడుదలయ్యే అవకాశం ఉంది. మరి ఈ ఎయిడెడ్ నోటిఫికేషన్స్ కు సంబంధించి ఎటువంటి నోటిఫికేషన్ విడుదలైనా లేదా ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కు సంబంధించిన ప్రతి అప్డేట్ ను మన bhaskars area మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.